నమస్తే, welcome to our channel. ఒక పక్క సఖీ వ్యవహారంలో ఏకంగా 1750 కోట్ల రూపాయలు జగన్ రెడ్డి తీసుకున్నాడు, లంచం తీసుకున్నాడు అనే వార్తలు వస్తున్నాయి. దీన్ని స్వయంగా అమెరికా దర్యాప్తు సంస్థే వెల్లడించింది. మరోపక్క కూటమి ప్రభుత్వం ఎస్సీ ఎస్టీలకు ఉచిత కరెంట్ ని కట్ చేసింది అంటూ సాక్షిలో అయితే వార్తలు వస్తున్నాయి. మరి ఇందులో వాస్తవాలు ఎంత, అసలు నిజానిజాలు ఎంత తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీనిపై పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ Journalist Manik గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ప్రస్తుతం చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి ఎవరైతే ఆంధ్రప్రదేశ్ కి సీఎంగా 5 ఏళ్లు పనిచేశారో గత సీఎం, ఆయన 1750 కోట్ల రూపాయలు సెక్కీ కొనుగోలులో, విద్యుత్ కొనుగోలులో ఆయన 1750 కోట్ల రూపాయలు లంచం తీసుకున్నాడని ఏకంగా అమెరికా దర్యాప్తు సంస్థ వెల్లడించింది.
అవును, లంచం తీసుకున్నాడు. అవును
అది ఒక పక్క ఉంటే మరో పక్క కూటమి ప్రభుత్వం ఎస్సీ ఎస్టీలకు ఉచిత కరెంట్ ని కట్ చేస్తుందని మనం మెయిన్ ఎడిషన్ లో, సాక్షి మెయిన్ ఎడిషన్ లో న్యూస్ వచ్చింది సార్.
అవును.
అసలు ఇందులో వాస్తవం ఎంత?
జగన్మోహన్ రెడ్డి గారు టాపిక్ని డైవర్ట్ చేయటంలో కొత్త కొత్త ఆలోచనలు ఆయనకి సలహాదారులు చాలామంది ఉన్నారు. ఎందుకంటే పనికి మాలిన సలహాదారులు ఉంటారనమాట.
Okay sir.
వాళ్ళు ఏంటంటే ఏదో ఒకటి ఇతనికి అంటే ఎలిగేషన్ చేయాలి, అభివృద్ధిని ఆటంకపరచాలి అన్న ఉద్దేశంతో. ఇది నిజంగా ఎంత హాస్యాస్పదం ఈ వార్త.
అదే.
ఎందుకనంటే తిమింగలం, సముద్రంలో తిమింగలం చేపపిల్ల తప్పు చేసిందని ఎత్తి చూపిందంట. అంటే చేప పిల్లలను కూడా తినేస్తుంది తిమింగలం పెద్దది. అలా తినింది జగన్మోహన్ రెడ్డి. ఎట్లంటే కొత్త మీటర్లు పెట్టి ఎస్సీ ఎస్టీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలు అంటూ ఎస్సీల యొక్క గృహాల్లో విద్యుత్ బిల్లులు 8,000, 10,000, 15,000, 80,000, లక్ష రూపాయలు కూడా వచ్చాయి.
ఓకే.
ఎప్పుడు ఎన్నడూ లేని విధంగా. అప్పుడు ప్రజలు తీవ్రమైన ఆవేదన గురయ్యారు. అలాగే బయటికి కరెంట్ ఆఫీసుల చుట్టూ తిరిగారు. అంటే విద్యుత్ శాఖ ఏంటి ఇట్లా చేస్తుందని చెప్పేసి దీని మీద జగన్మోహన్ రెడ్డి మీద విపరీతమైన విమర్శలు వచ్చాయి.
Okay sir.
అయితే ఇప్పుడు ఈ వార్త రాస్తూ ఏమంటాడు, ఎస్సీ ఎస్టీలకు షాక్, ఉచిత విద్యుత్ కట్. అంటే దీని యొక్క ప్రాస బాగా వాడాడు, shock cut, cut copy paste లాగా బాగా రాశాడు జగన్మోహన్ రెడ్డి గారు. జగనన్నయ్య, మోహన్ అన్నయ్య అంటాం మంచిగా ఉండదు, ఎందుకంటే మీరు జగనన్న అని బాగా ఇష్టపడతారు కదా. జగనన్నయ్య మీరు చేసేది చాలా తప్పు అని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా. ఎందుకనంటే కరెంటు నడ్డి విరిచింది మీరు. అయినా ఇప్పుడు వైసీపీ ప్రభుత్వంలో బాగా ఎస్సీ ఎస్టీలను ఉద్ధరించామన్నట్టు ఎస్సీ ఎస్టీల మీదనే అట్రాసిటీ కేసులు పెట్టిందే కాకుండా అన్ని విషయాల్లో అంటే అనంతబాబు, అలాగే ఆయన డ్రైవర్ని సుబ్రహ్మణ్యాన్ని చంపడం కావచ్చు, తర్వాత అచ్చెన్న, ప్రొఫెసర్ అచ్చెన్నని దారుణంగా చావు గురి కావడం కావచ్చు, అలాగే ఉన్నారు కదమ్మా మన మాస్కర్ నేరానికి సుధాకర్, డాక్టర్ సుధాకర్ గారిని, దళితులు, వీళ్ళందరూ దళితులే, దళితుల్ని ఊచకోత కోయడంలో ఈయన అందవేశం చేయి జగన్ అన్నయ్య మీరు.
అవును sir.
అయితే ఏం చేశారంటే ఇది ఫేక్ న్యూస్ ఫస్ట్.
Okay sir.
ఎందుకంటే ఉచిత విద్యుత్ కట్ అని చెప్పి ఎక్కడొచ్చింది అసలు, ఆ జీవో ఏది, ఆ ప్రూఫ్ ఏది, వీళ్ళు ఏ సిచ్యువేషన్ మీద ఈ ఫోటో దిగారో నాకు తెలియదు.
Okay sir.
అయితే ఇలాంటి ఫేక్ను ఉండి వార్చి ఈ విధంగా రాయడం ఎంత దుర్మార్గం అంటే, దొంగతనం చేసిన ఒక దొంగ పరిగెత్తుతూ ఒక రివర్స్ కౌంటర్ ఇద్దాం అన్నట్టుగా ఆగిపోయి గుంపులో కలిసిపోయి దొంగ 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 అని అంట. అంటే దొంగే దొంగ అన్నట్టు, అంటే ఎక్కడో ఉన్నాడట్టు.
Okay sir.
ఇప్పుడు ఆ దొంగే జనాలు కలిసిపోయి అక్కడ వెళ్ళాడు, అటు వెళ్ళాడు, ఇటు వెళ్ళాడు దొంగ అని చెప్పి చెప్పినట్టు ఉంటుంది.
Okay sir.
కాబట్టి ఫేక్ న్యూస్ అమ్మా.
ఇక్కడ మనం చూసినట్లయితే నెలకు 200 యూనిట్ల లోపు వాడినా బిల్లు కట్టాల్సిందే, పాత బకాయిల పేరుతో గుండెలదిరేలా బిల్లులు అని చెప్పి.
అసలు ఈ పదాలు చూసారు, గుండెలు అదిరేలా అంట. గుండెలు బాదుకుంటారు ఎందుకు అలాగా? గుండెలు అదిరేలా ఎప్పుడు ఎక్కడన్నారు, ఏ స్టేట్మెంట్ వచ్చింది, ఇది సాక్షికి మాత్రమే తెలుస్తాయమ్మా. సాక్షి గురించి ఇంకో గొప్ప విషయం చెప్పాలి.
Okay sir.
నిన్న జగన్మోహన్ రెడ్డి గారికి ఏం జరిగిందంటే, ఆయన అనుంగ శిష్యుడు సజ్జల రామకృష్ణారెడ్డి పుత్రరత్నం సజ్జల భార్గవరెడ్డి ఉన్నాడుగా, అతని గురించి పొన్నవోలు సుధాకరు సుప్రీంకోర్టును ఆశ్రయించి అతన్ని అరెస్ట్ చేయొద్దని చెప్పేసి కోరాడు.
Okay sir.
హైకోర్టులో తెలుసుకోండి, అంటే తప్పు చేసిన వాడిని అరెస్ట్ చేయొద్దా అని చెప్పేసి చంప చెల్లు అనిపించినట్టుగా కౌంటర్ ఇచ్చింది. తర్వాత ఇంకా దిక్కు మొక్కులేక, అంటే 2 వీక్స్ అరెస్ట్ చేయొద్దని చెప్పినట్టుగా పొన్నవోలు చెప్తాడు.
Okay sir.
అయితే వాస్తవం ఏంటంటే ఈ సజ్జల భార్గవరెడ్డిని అరెస్ట్ చేస్తారని దాదాపు 40 కేసులు అతని మీద బుక్ అయ్యామ్మా ఇప్పటికి. ఈ రోజు తాజా అప్డేట్ ఏంటంటే 40 కేసులు.
Okay sir.
అలాంటి సైకోలు తయారు చేసిన వ్యక్తి, నేను అనేది ఏంటంటే ఇప్పుడు ఈ విషయం ఎందుకు చెప్పానంటే, ఆ వార్త ఏది ఇక్కడ అసలు బ్యాన్ రైటం అది కదా రావాల్సింది, ఏది వార్త ఇది అసలు ఎక్కడ కనిపించదు, అన్ని పేపర్లు కనిపించదు. నేను మొత్తం సాక్షి పేపర్ చదివాను, ఎక్కడ కూడా సజ్జల రామకృష్ణారెడ్డి తనయుడికి బెయిల్ గురించి హైకోర్టు చీవాట్లు పెట్టిన విషయం ఎక్కడ రాయలా. పొన్నవోలు సుధాకర్ మాత్రం రాశాడు.
Okay sir.
అంటే ఫాసిస్ట్ ప్రభుత్వం అని చెప్పేసి అతను ఓవర్ యాక్షన్ చేస్తే ఆ ఓవర్ యాక్షన్ మటుకు బాగా మంచి ఐటమ్గా రాశాడు లోపల పేజీలో.
Okay sir.
So ఇలాగ ఫేక్ వార్తలను స్ప్రెడ్ చేస్తూ ఫేక్ వార్తల్ని అనునిత్యం ప్రజల్లోకి వదలాలనుకుంటూ మీరు ఎంత ప్రయత్నాలు చేసినా ప్రజలు నమ్మే పరిస్థితులు లేరండి. జగనన్న ఇంకోటి ఏంటంటే ఎప్పుడూ ఒక అబద్ధాన్ని నిజం చేయాలనుకుంటాం, చాలా లాస్ అవుతున్నా మీరు. ఎందుకంటే సొంత కుటుంబంలో భారతదేశ వ్యవస్థలో, భారతదేశ సంస్కృతిలో కుటుంబ వ్యవస్థకి చాలా ప్రాముఖ్యం ఉంది. ముఖ్యంగా తల్లి, తండ్రి, చెల్లి, అలాగే అక్క, అన్న, ఈ పదాలు, ఆ పేర్లు వినపడితేనే ఒక రకమైనటువంటి ఎమోషన్ ఉంటుందమ్మా యాక్చువల్ కదా.
అవును సార్. అవును సార్.
ఆ పదాలే చిన్నబోయేలా, మానవత్వమే తలదించుకునేలా, నీ క్షేమం కోరి నీ కోసం ఆడబిడ్డ ఉండి చాలా సుకుమారంగా పెరిగినటువంటి ఆడబిడ్డ నీ చెల్లెలు షర్మిల గారు పాదయాత్ర చేసి నీ గెలుపుకి ప్రధానంగా దోహదపడింది. తననే దారుణంగా నీచాతి నీచంగా ఈ వీడియో చూసే ప్రజలు కూడా ఆలోచించాలి. అరే జగన్మోహన్ రెడ్డి సరే చిన్న చిన్న పొరపచ్చాలు కుటుంబంలో ఉంటాయి నిజానికి, కానీ ఏం చేశాడు? ఆస్తి కోసం కేవలం ధన వ్యామోహం, నా అన్నకి ఎక్కువ, నా అన్న కోసం ఇంత చేశా, బట్ నా అన్న ఈ విధమైనటువంటి దుర్మార్గానికి ఒడిగట్టాడు, ధన వ్యామోహం ఎక్కువ నా అన్నకని చెప్పి తను స్టేట్మెంట్ ఇచ్చింది. అయితే నేనేది ఏంటంటే చెల్లెల్ని తరిమేశాడు. చెల్లెలే ఈరోజు ప్రతిరోజు మీడియాలో మాట్లాడుతుంది, నా అన్న జైల్లో వేయండి, అతను కరెక్ట్ కాదని. ఒక చెల్లెలు, అక్క చెల్లెలు ఏదైనా మిస్టేక్ జరిగినా, ఇప్పుడు మీకే తమ్ముడు అన్న ఉంటారమ్మా, ఏదైనా మిస్టేక్ జరిగినా కానీ మీరు మాట్లాడుకోలేదు అనుకోండి, ఎవరన్నా వేరే వాళ్ళు అన్నయ్య మీద దాడి చేస్తే ఖచ్చితంగా మీరు రియాక్ట్ అవుతారు.
అవును సార్.
ఇప్పుడు మన ఇంటికి వచ్చి మన అన్నయ్యనో మన అక్కనో చెల్లెనో ఎవరన్నా ఏదన్నా హరాస్ చేశారనుకోండి, మనం ఊరుకుంటామా? మీరెవరు మా ఇంటికి రాడా అంటాం. కానీ జగన్మోహన్ రెడ్డి పేటీఎం ఇచ్చి తిట్టిస్తాడు చెల్లెల్ని.
Okay sir.
తల్లిని కూడా పాపం ఆవిడ జగన్ బాబు అని చాలా ప్రేమగా మాట్లాడుద్ది నిజానికి, ఎవరు? విజయమ్మ గారు. ఆవిడని కూడా అంటే ఇండైరెక్ట్ గా చేశాడు, భయంకరమైన అపరాధం వేశాడు. ఆ అపరాధం ఏంటి అని అంటే, ఇద్దరు పిల్లలు జగన్మోహన్ రెడ్డి గారికి విజయలక్ష్మి గారికి ఇద్దరు పిల్లలు అయితే, ఆ ఇద్దరు పిల్లల్లో షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి మాత్రమే రాజశేఖర రెడ్డి కొడుకు, షర్మిల రాజశేఖర రెడ్డి కొడుకు కాదు అని అతను సర్టిఫై చేసినటువంటి వర్రా రవీందర్ రెడ్డి పోస్ట్ పెడతాడు. భయంకరంగా తిట్టి, బూతులు తిట్టి, అంటే ఇంకా అసలు ఆ బూతులు మనం పలకలేము, మాట్లాడలేము. అయితే అప్పుడు ఆయన ఏమంటాడంటే, జగన్మోహన్ రెడ్డి ప్రమేయంతోనే ఆ పోస్ట్ పెట్టాడు మనకి ఎట్లా అర్థమవుతుందంటే, ఏమంటాడంటే వర్రా రవీందర్ రెడ్డి చాలా మంచి వ్యక్తి, అతను మా భారతీ సిమెంట్లో పనిచేశాడు అని గుడ్ కండక్ట్ సర్టిఫికేట్ ఇస్తాడు. అంటే దీన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి ఇంటర్వ్యూ వర్రా రవీందర్ రెడ్డి పెట్టినట్టు కాదా? పెట్టాడు అంతే. అంటే దీని అర్థం ఏంటి? ఒకే తల్లి పిల్లలు తండ్రికి పుట్టలేదంటే తల్లి క్యారెక్టర్ని కూడా దారుణంగా అసాసినేట్ చేశాడు.
అవును సార్.
సో ఇది జగన్మోహన్ రెడ్డి అంటే ఇట్లాంటి అబద్ధం వార్తలు వద్దు అని చెప్పి చెప్పదలుచుకున్నాను నేను. ఎందుకంటే అది చాలా దుర్మార్గం, హేయం, ఇది ఫేక్ అమ్మ. ఫస్ట్ ఏంటంటే this is fake news. ఇది ఏం లేక వాళ్ళకి ఇంపార్టెంట్ విషయాలు, ప్రజలకు ఉపయోగపడే అంశాలు చాలా ఉన్నప్పటికీ కూడా అవి పక్కన పెట్టేసి ఏం లేదు ఏదో ఒకటి బురద జల్లాలి, కూటమి ప్రభుత్వం మీద ఏదో బురద మరకలు చల్లాలి అన్నట్టుగా రాయడం తప్పితే ఈ ఫేక్ న్యూస్ వల్ల ఈ పేపర్ వేస్ట్, ప్రజలు చదివే టైం వేస్ట్. అంటే కొద్ది గొప్ప వాళ్ళకి చాలా తక్కువ ఉంటారు చదివే వాళ్ళు కానీ టీవీ చూసే వాళ్ళు కానీ సాక్షి, కానీ వాళ్ళకు కూడా టైం వేస్ట్ అనమాట.
ఓకే.
So this is fake news.
ఇంకా చూసినట్లయితే చెల్లించకుంటే నిర్దాక్షిణ్యంగా మీటర్ల తొలగింపు, పైనుంచే ఆదేశాలు వచ్చాయని రాశారు సార్.
చెప్పండి, ఎప్పుడు తొలగించారు? తూచి ఏం చేయాల?
కట్టాలంటూ సిబ్బంది ఒత్తిళ్లు, కారు చీకట్లో దళిత కాలనీలు, గిరిజన గ్రామాలు.
అయితే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ పాయింట్ చెప్పాలి. ఫ్యాక్ట్ ఏంటంటే, నేను గ్రౌండ్ లెవెల్ రీసెర్చ్ చేసిన విషయం, జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఏదైతే అతను బాదాడో బిల్లుల్ని, అంటే అక్రమంగా వాళ్ళ మీద వేసేసాడు కదా, అవి చెల్లించండి అని అంటున్నారు.
అవును సార్.
ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వం చేసింది ఏం లేదు. గతంలో అన్యాయంగా అక్రమంగా టెక్నికల్ ఇష్యూ వల్ల, లేకపోతే చిన్న చిన్న అంగన్వాడీ ఉద్యోగాలు చేసే వాళ్ళకు కూడా 20,000 30,000 కరెంటు బిల్లు వేసారమ్మా.
అవును సార్.
విద్యుత్ బిల్లు వేసిన తర్వాత వాళ్ళు లబోదిబోమంటూ అప్పటి నుంచి ఎలక్షన్ ముందు నుంచి మొత్తుకుంటున్నారు. ఆ పెండింగ్ బిల్లుల గురించి సిబ్బంది అడుగుతారు. అయితే టెక్నికల్ ఇష్యూ వల్ల జరిగిందండి, మీరు నిజానికి అంత కాదని వాళ్ళు చెప్తున్నారు.
Okay sir.
అయితే దాన్ని కూడా ఏదో ఒక కుటుంబం ఒకళ్ళు రియాక్ట్ అయి ఉండొచ్చు, దాన్ని ఒక సాకుగా చూపి ఈ దళితుల మీద ప్రేమ లేని ద్వేషం పెంచుకొని ఉన్న వ్యక్తులు దళితుల మీద ప్రేమ ఉన్నట్టుగా ఎస్సీ ఎస్టీలకి షాక్ అని అసలు ఒక పసలేని వార్తను రాసి అబాస్పాలయ్యే విషయం తప్పితే మరొకటి కాదని నేను చెప్పదలుచుకున్నాను.
Okay sir. ఇంకా చూసినట్లయితే సార్, దళితులు గిరిజనులకు ఉచిత విద్యుత్ అందించిన వైఎస్ఆర్సిపి గత ప్రభుత్వ హయాంలో 19,86,603 కుటుంబాలకు 2,845.90 కోట్ల వరకు లబ్ధి చేకూరిందంట సార్.
అయ్యా బాబోయ్, అబద్ధం అబద్ధం అబద్ధం, పచ్చబద్ధం. కరెంటు బిల్లులతో నడ్డి విరిచింది కాక వాళ్ళని ఒక రకంగా మానసిక
అంటే నాకు చిన్న డౌట్ సార్, గత 5 సంవత్సరాలుగా చూసినట్లయితే మనం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు 9 సార్లు విద్యుత్ని పెంచింది వాళ్ళ ఘనతే కదా.
కరెక్ట్, మంచి వ్యాలిడ్ పాయింట్.
మరి ఇక్కడ అమ్మ చూసినట్లయితే ఇంత లబ్ధి అని రాస్తున్నారు, అది కూడా గిరిజనులకు. దీనిపై మీ స్పందన ఏంటి?
రైట్. జగనన్న 9 సార్లు పెంచింది మీరు, పేదలని కూడా చూడకుండా వాళ్ళ మీద అధిక భారం మోపి వాళ్ళు కూలి చేసుకునే వ్యక్తులు కావచ్చు, సన్నకారు రైతులు కావచ్చు, ఎంత వెలువెల్లాడిపోయారు. 9 సార్లు ఎందుకు పెంచావు? ఇలాంటి చేసిన నీవు ఈరోజు ఉచితంగా ఇచ్చానని పచ్చి అబద్ధాలు. అబద్ధం అసలు ఎందుకంటే అతను అబద్ధం తర్వాత ఇతనే పుట్టాడో లేకపోతే అబద్ధానికి ముందు ఇతను పుట్టాడో నాకైతే అర్థం కాదు. సో ఇతను ఇంకా మారలేదు, మీరు మారాలని కోరుకుంటున్నా.
Okay sir.
ఎందుకంటే ఇక మీ కేసులు కూడా ఈ నెల 13వ తారీఖు రఘురామకృష్ణంరాజు గారు మీ బెయిల్ రద్దు చేయాలి, మీరు సమాజంలో ఉంటే ప్రమాదం అని చెప్పి 10 సంవత్సరాలుగా అసలు నత్తనడక కాదు నిజంగానే, అది ఒక మూలన పడేసి మీ ఫైల్ మొత్తం కూడా అది హియరింగ్కి రాకుండా చేశారు. అయితే న్యాయం లేట్ అయినా కానీ న్యాయం జరుగుద్ది అనేది సత్యం. అది 13వ తారీఖు గౌరవ సుప్రీంకోర్టు స్పందిస్తూ ఉంది. మీకు సంబంధించిన ఆ చిట్టా మొత్తం కూడా హెడ్లైన్ పెట్టి ఏ కేసు ఆ డీటెయిల్స్ మొత్తం కూడా ఇవ్వమని చెప్పిందమ్మా.
అవును.
సో మీరు లోపల ఉంటే ఇలాంటి రాయడానికి కూడా ఆస్కారం ఉండదు. సో మీరు ఖచ్చితంగా మీరు చేసిన దానికి కర్మఫలం అంటారు కదా, మనం ఏది చేస్తామో అదే కోస్తాం, ఆ పంటనే. ఏ విత్తనం విత్తుతామో ఆ పంటనే కోస్తాం. సో మీరు అక్రమం అనే దాన్ని విత్తారు, అక్రమాన్నే కోస్తారు. ఇది వాస్తవం.
ఈ రోజు ఈ అంశంపై చర్చించాం. మరో రోజు మరో అంశంతో వచ్చేద్దాం. నమస్తే.
నమస్తే.